అన్న నమస్తే అన్న.
ఆయన
axar patel అండర్ రేటెడ్ ప్లేయరా లేదంటే అసలు ఏమనుకోవాలి? ఒకవైపు చూస్తుంటే అతని పర్ఫార్మెన్స్ చూస్తుంటేనేమో వరల్డ్ కప్ నుంచి చూసుకుంటే, ఛాంపియన్స్ ట్రోఫీ చూసుకుంటే, టీ ట్వంటీలో చూసుకుంటే అన్ని ఫార్మేట్లోనూ ఆల్రౌండర్గా ప్రూవ్ అవుతూనే ఉన్నాడు.
నిజంగా
కానీ ఎందుకు అతనికి కావాల్సిన రికగ్నిషన్ రావట్లేదా? ఇప్పుడు ఢిల్లీ ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు, ఢిల్లీ కెప్టెన్ అయ్యాడు, మంచి టీంని బాగా నిలబెట్టాడు స్టాండ్స్లో, అంటే ప- పట్టికలో కూడా మంచిగా నిలబెట్టాడు. అయినా సరే అతనికి
ఇప్పుడు నిజంగా మనకు కోహ్లీ గారు, రోహిత్ గారు రిటైర్ అవుతున్నారు కాబట్టి ట్వంటీస్లో ఉండి శ్రేయస్ అయ్యర్ గారి మీద అండ్ axar patel మీద అండ్ మన శుభ్మన్ గిల్ మీద క్యాప్టెన్షిప్లో కాంటెషన్ పెట్టారు సెలెక్టర్స్. నిజంగా నిన్న మాట్లాడిన విధానం axar patel గారు చూసుకుంటే చాలా నవ్వుతూ కూల్గా మ్యాచ్ కిదర్ గయా అంటే మ్యాచ్ ముంబైకే ముంబైకే పాస్ గయా అని నవ్వుతూ చెప్పారు. అట స్పోర్ట్స్ని ఉన్న క్యాప్టెన్ చాలా అరుదు. ఎందుకంటే ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఎక్కువ ప్రెజర్ అయిపోతున్నారు క్యాప్టెన్షిప్లో ముంబైని అంత. ఎందుకంటే క్యాప్టెన్ అంటే ధోని మాదిరి కూల్గా ఉండాలి. దాని తర్వాత అంత ఎవరు రోహిత్ శర్మ గారి తర్వాత ఇప్పుడు అంత ఆ ప్లేస్లో ఎవరు వస్తారు అనేది. ఎందుకంటే axar patel విధానం చూస్తే ఆయన జస్ట్ కేఎల్ రాహుల్ వెనక నుండి నడిపిస్తున్నారా, రగి రికీ పాంటింగ్ అక్కడ కోచ్ బదాని గారు అనుకుంటా వాళ్ళ టెన్లోనే ఆడుతున్నారని అనిపిస్తుంది. కానీ ఆయన మార్క్ కూడా కనిపించిన రోజు కంపల్సరీ axar patel మార్క్ కనపడుతుంది క్యాప్టెన్గా ఫ్యూచర్లో. ఇప్పుడు ఎందుకండి మన ఇండియా టీం ట్వంటీ ట్వంటీస్లోనే ఇప్పుడు ఐపీఎల్లోనే చూసుకోండి, మూడు ట్వంటీ ట్వంటీ టీంలు తయారు చేసే విధానంలో ప్లేయర్స్ ఉన్నారు. ఒక ప్లేయరు నేపాల్కి కానీ జింబాబ్వేకి కానీ axar patel కెప్టెన్ క్యాప్టెన్ ఇచ్చి పంపించచ్చు. ఎందుకంటే అభిషేక్ శర్మ ఉన్నారు, జైస్వాల్ ఉన్నారు, మొన్న ఎవరు హండ్రెడ్ చేసిన అబ్బాయి ఆర్యా ఉన్నారు, ఇషాన్ కిషన్ ఫామ్లోకి వచ్చారు, మిడిల్ ఆర్డర్లో రియాన్ పరాగ్ ఉన్నారు, ఇంకా సెకండ్ టీం కావాలన్నా హేమ బదాని ఉన్నారు, ఇంకొక అబ్బాయి మొన్న కరుణ్ నాయర్ కూడా చాలా బాగా ఆడారు. ఇలా ఇండియా టీం మూడు టీమ్స్గా తయారయ్యే విధానంలో వీళ్ళు ఆల్రెడీ నిర్ణయించారు కదా, టెస్ట్కి ఒక క్యాప్టెన్, వన్డేకి ఒక క్యాప్టెన్, అలా ట్వంటీ ట్వంటీలో కూడా మూడు టీంలు తయారు చేసి యువ యువతకు అవకాశం ఇచ్చి జింబాబ్వే కానీ నేపాల్ కానీ ఇప్పుడు మన ఛాంపియన్స్ ట్రోఫీకి అర్హత వచ్చి ట్వంటీ ట్వంటీకి వచ్చారు కదా యూఏఈ కానీ ఇంకా చాలా దేశాలు ఉన్నాయి, నమీబియా, అలాంటి దేశాలు పంపిస్తే కుర్రాళ్ళకి ఇంకా విదేశీ పిచ్చుల మీద ఆడినట్టు అర్హత వస్తుంది. తర్వాత ఆస్ట్రేలియా టూర్లకు కూడా అలవాటు పడుతుందని నా అభిప్రాయం భయ్య. నిజంగా axar patel ఫ్యూచర్ ఇండియన్ క్యాప్టెన్గా హండ్రెడ్ పర్సెంట్ రాబోతున్నాడని నా అభిప్రాయం. కంపల్సరీ ఢిల్లీ రన్నర్ రన్నర్ అయినా విన్నర్ అయితే అక్షర్ పటేల్కి ఒక్క మ్యాచ్లో అయినా ఇండియా క్యాప్టెన్గా ఛాన్స్ ఉంటుందని అభిప్రాయం.
ఓకే అన్న, thank you thank you so much.
okay అండి.